Hey guys, welcome back to my channel Manu Ideas and Blogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు కదా, ఈ వీడియో ఏంటి అనేది మీకు అర్థమైపోయే ఉంటుంది. మన Face కనిపించకుండా faceless channels ఎలా సక్సెస్ అవ్వాలి అనే దానికోసం మాట్లాడుకుందాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల Face చూపించకుండా వీడియోలు చేయాలి అని చెప్పి అనుకుంటారు. వాళ్ళకి నేను ఇచ్చే ఒక 7 బెస్ట్ టాపిక్స్ అయితే ఈ వీడియోలో మాట్లాడతాను. ఫస్ట్ టాపిక్ వచ్చేసి ఎడ్యుకేషన్. మీకు ఏమైనా ఎడ్యుకేషన్కి సంబంధించిన నాలెడ్జ్ ఉంటే ఆ పర్పస్ మీద youtube ఛానల్ అనేది క్రియేట్ చేసి youtube ఛానల్లో మీకు సంబంధించిన, అంటే మీకు నాలెడ్జ్ ఉన్న ఎడ్యుకేషన్కి సంబంధించినవన్నీ కూడా వీడియోస్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మంచిగా వీడియోస్ అయితే చేయండి. సో మీకు మంచి రీచ్ అయితే ఉంటుంది. అలానే ఇప్పుడు ఆల్రెడీ సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కాబట్టి సమ్మర్ హాలిడేస్ తర్వాత నుంచి స్కూల్కి సంబంధించినవి కానీ గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించినవి కానీ ఏవైనా రిలేటెడ్, ఇప్పుడు చాలా గవర్నమెంట్ స్కీమ్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో దానికి సంబంధించిన టాపిక్ కానీ తీసుకొని, లేదా రీఓపెనింగ్ స్కూల్స్కి ఇంపార్టెంట్ అయినవి ఏమైనా సంథింగ్ దానికి రిలేటెడ్గా మీరు వీడియోస్ చేసినట్లయితే మంచి వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ టాపిక్ వచ్చేసి టైలరింగ్కి సంబంధించి. మీకు ఒకవేళ టైలరింగ్ వచ్చి ఉంటే లేట్ చేయకుండా వెంటనే youtube ఛానల్ క్రియేట్ చేసేయండి. ఇప్పుడు టైలరింగ్కి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. మీరు ఎలాంటి నాలెడ్జ్ ఉన్న టైలరింగ్ మీద వీడియోస్ అయితే చాలా మంచిగా రీచ్ అయితే ఉంటుంది, బెస్ట్ అని చెప్పి నేను చెప్తాను. అలానే టైలరింగ్తో పాటు ఆర్ట్ క్రాఫ్ట్కి సంబంధించిన వీడియోస్ కూడా బాగా వైరల్ అవుతున్నాయి ఇప్పుడు youtube లో. ఈ మధ్య కాలంలో ఏంటి అంటే ఆర్ట్కి సంబంధించినవి, రంగోలీకి సంబంధించినవి, క్రాఫ్ట్కి సంబంధించినవి బాగా మంచి వీడియోస్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పిన అన్ని టాపిక్స్లో మీకు బెస్ట్ టాపిక్ అని చెప్పి ఏదనిపిస్తుందో దాన్ని సెలెక్ట్ చేసుకుని దాని మీద youtube ఛానల్ అనేది క్రియేట్ చేసి ఆ వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ థర్డ్ పాయింట్ వచ్చేసి కుకింగ్ వీడియోస్ అనమాట. సో చాలా మందికి ఒక డౌట్ అయితే ఉంటుంది, ఆల్రెడీ కుకింగ్కి సంబంధించిన ఛానల్స్ ఉన్నాయి కదా, నేను ఛానల్ పెడితే రీచ్ ఉంటుందో ఉండదో, వ్యూస్ వస్తాయో రావో, సబ్స్క్రైబర్స్ వస్తారో రారో అని చెప్పి డౌట్ అయితే ఉంటుంది. సో మీకు అలాంటి డౌట్ ఏం అవసరం లేదు. ఎందుకు అంటే కుకింగ్కి సంబంధించిన వీడియోస్ ఎలాంటి వీడియోస్ అయినా సరే ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో అయితే కుకింగ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు మీరు వీడియోస్ పోస్ట్ చేయండి. కుకింగ్ ఛానల్ తీసుకోవాలి అనుకుంటే కనుక బెస్ట్ ఆప్షన్ అని కూడా చెప్తాను. లేడీస్కి అయితే బెస్ట్ ఆప్షన్, ఎందుకంటే ఇంట్లోనే ఉంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులు వర్క్స్ అవుతాయి, కుకింగ్ అయిపోతుంది, వీడియోస్ అవుతాయి, అన్నీ కూడా అయిపోతాయి కదా. సో కుకింగ్కి సంబంధించి మీ ఛానల్ కనుక పెట్టాలి అనుకుంటే కనుక మీ స్టైల్లో మీరు ఎలా అయితే కుకింగ్ చేస్తారో అలానే చేయండి. కొంచెం చూడడానికి లుక్ బాగుండేటట్టు క్రియేట్ చేయండి. మీరు చూసే కింద బ్యాక్గ్రౌండ్ కానీ ఏదైనా కలర్ఫుల్గా ఉండేటట్టు వీడియోస్ చేస్తే కానీ డెఫినెట్లీ సబ్స్క్రైబర్స్ వస్తారు. మీ స్టైల్లో మీరు కుకింగ్ చేస్తూ ఉండండి. ప్రతి ఒక్కరు ఒకలానే కుకింగ్ అయితే చేయరు కాబట్టి మీ వీడియోస్ కనుక వ్యూవర్స్కి నచ్చినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబర్స్ అయితే వస్తారనమాట. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి బ్యూటీ టిప్స్. లేడీస్ అవనివ్వచ్చు, జెంట్స్ అవనివ్వచ్చు, చాలామంది ఇప్పుడు ఏంటి అంటే ఎక్కువ స్కిన్ కేర్ మీద, హెయిర్ కేర్ మీద, బాడీ కేర్ మీద ఇంట్రెస్ట్ అయితే పెడుతున్నారు. ఒకప్పుడులో అయితే వదిలేట్లే అనమాట. అందరూ కూడా స్కిన్ కేర్ తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తున్నారు. అందరూ బ్యూటీ పార్లర్కి వెళ్ళి చేయించుకునే అంత ఇది ఉండదు కాబట్టి మీరు ఇంట్లోనే హోమ్ రెమెడీస్ అని, బ్యూటీ టిప్స్ అని, హెయిర్ కేర్ టిప్స్ అని ఇంట్లోనే ఉండి మీ Face చూపించకుండా మనీ అయితే సంపాదించవచ్చు. ఇప్పుడు మీరు సపోజ్ స్కిన్ కేర్కి సంబంధించి, బ్యూటీ టిప్స్కి సంబంధించి రిలేటెడ్ హోమ్ రెమెడీస్ చేసినట్లయితే కనుక మీ Face అయితే చూపించాల్సిన అవసరం లేదు. మీ హ్యాండ్స్ పైన కానీ, మీ లెగ్స్ పైన కానీ, మీ నెక్ పైన కానీ, సపోజ్ మీ Face చూపించాలి అనుకోకుండా మీ పిల్లల Face మీద కానీ లేదా రిలేటివ్స్ ఎవరి Face మీద అయినా కానీ అప్లై చేసి చూపించవచ్చు. సో అలా చేసినా సరే మీకు మంచి వ్యూస్ అయితే ఉంటుంది. మీరు ఏ వీడియోస్ చేసినా సరే అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లారిటీ అనేది ఇంపార్టెంట్. అలానే అందులో మంచి ఇన్ఫర్మేషన్ ఉండాలి. అప్పుడే మనకి వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు. సో మంచిగా ఛానల్స్ రీచ్ అయితే ఉంటాయి. సో ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి హోమ్ డెకర్ అనమాట. హోమ్ ఎలా డెకర్ చేసుకోవాలి ఆఫ్టర్ అండ్ బిఫోర్, నెక్స్ట్ అలానే కిచెన్ ఎలా క్లీన్ చేసుకోవాలి, ఇల్లు ఎలా నీట్గా ఉంచుకోవాలి, ఇవన్నీ కూడా చాలా బాగా వైరల్ అవుతున్నాయి వీడియోస్ అయితే. సో ఈ మధ్య కాలంలో నేను చూసిన రీసెంట్గా అయితే ప్రియా హార్ట్ఫుల్ అని చెప్పి ఉంటుంది ఒక సిస్టర్. ఆ సిస్టర్ వీడియోస్ అయితే ఫాలో అవుతూ ఉంటాను. చాలా మంచిగా పెడుతూ ఉంటారనమాట వీడియోస్, నాకైతే నచ్చుతాయి. తను మొన్న రీసెంట్గా ఒక వీడియో పెట్టింది డెకర్ది, అది మంచిగా రీచ్ అయింది. అంటే లుక్ కూడా చాలా బాగుంది అనమాట ఆఫ్టర్ అండ్ బిఫోర్. అలానే మంచిగా వైరల్ అవుతూ ఉంటాయి. సో సిక్స్త్ వన్ వచ్చేసి మీషో అండ్ అమెజాన్ అలానే ఫ్లిప్కార్ట్ రివ్యూస్ అనమాట. చాలామంది ఈ మధ్య ఏం చేస్తున్నారంటే ఫ్లిప్కార్ట్లోంచి కానీ, అమెజాన్లోంచి కానీ, మీషోలోంచి కానీ ఏదో ఒక దాని నుంచి అయితే ప్రోడక్ట్ అనేది వాళ్ళు ఇంటికి, ప్రోడక్ట్ అనేది బుక్ చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది రివ్యూ అయితే చేస్తున్నారు. ఇవి కూడా ఈ మధ్య కాలంలో youtube లో trending వీడియోస్ అనమాట. చాలా మంది వీడియోస్ బాగా వైరల్ అయ్యాయి. వాళ్ళు ఇచ్చే రివ్యూస్ నచ్చితే కనుక చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. అలాంటి వీడియోస్ కావాలి అనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారు. థంబ్నైల్స్ ఎలా ఎడిట్ చేయాలి, అలానే వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, వీడియో ఎలా ఎడిటింగ్ చేయాలి, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసినట్లయితే కనుక మంచిగా రీచ్ ఉంటుంది దీనికి కూడా. ఇప్పుడు నేను చెప్పే 7 టాపిక్స్ కూడా మంచిగా రీచ్ అయితే ఉంటుంది youtube లో. డెఫినెట్లీ మీరు ట్రై చేయండి. ఈ 7 టాపిక్స్లో ఏదో ఒక టాపిక్ అయితే తీసుకొని youtube ఛానల్ అయితే క్రియేట్ చేయండి. మీకు ఇప్పుడు వీడియో ఎడిటింగ్కి సంబంధించింది కూడా Face అయితే కనిపించాల్సిన అవసరమే లేదు. ఒక మొబైల్ ఉంటే చాలు, మీ స్క్రీన్ రికార్డింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ మీరు ఛానల్ అయితే క్రియేట్ చేసుకొని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉండాలి. మీరు ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా సరే 1 మంత్ అప్లోడ్ చేయడం, గ్యాప్ ఇచ్చేయడం, లేదా కొన్ని డేస్ అప్లోడ్ చేయడం, గ్యాప్ ఇచ్చేయడం ఇలా అయితే చేయకూడదు. మీరు రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల మీ ఛానల్కి మంచి రీచ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. డెఫినెట్లీ ట్రై చేయండి. హోప్ఫుల్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే కనుక ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. Thanks for watching. Bye bye.